జై భీమ్ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతూ ఉన్నాను. జై భీమరా భారత్ పార్టీ రాష్ట్ర ప్రతినిధి మాట్లాడుతూ ఉన్నాను. మన దగ్గర సబ్జెక్ట్ లేనప్పుడు, మన దగ్గర ఎదుటివాడు అడిగిన దానికి సమాధానం లేనప్పుడు అనవసర విషయాలు మాట్లాడుతూ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ పనికి మాలిన కబుర్లన్నీ మాట్లాడడం సామాన్యంగా ప్రతి ఒక్కడికి, ప్రతి ఒక్క మనిషికి అలవాటు. ఈ రకంగా చూసుకుంటే రాజకీయ నాయకుడికి ఇంకా ఎక్కువ అలవాటు. ఎందుకు చెప్తున్నానంటే, జై భీమరా భారత పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఫౌండరు, మాజీ న్యాయాధికారి, హైకోర్టు లాయర్ అయిన జడ శ్రవణ్ కుమార్ గారు గత పది సంవత్సరాలుగా అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీకి ప్రతిపక్షంగా ఉంటూ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ, వివిధ సమస్యల మీద పోరాటం చేస్తా ప్రతి ఒక్క ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు ఆయన. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పాటు నిర్విరామంగా అది అనేకమైన సమస్యల మీద పోరాటం చేశారు. ప్రభుత్వం మారింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వాన్ని మీద కూడా ఇప్పుడు జరుగుతున్న విషయాలు, అక్రమాలు, వీటన్నిటి మీద కూడా ఆయన పోరాటం చేస్తా కోర్టులో న్యాయం కోసం కేసులు ఫైల్ చేస్తూ దళిత బహుజనుల తరపున నిలబడుతూ ఉన్నారు. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వానికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ చేస్తూ ఉన్నాడు ఆయన, కొన్ని వివరాలను అడుగుతూ ఉన్నాడు ప్రభుత్వాన్ని. ప్రజలకు జరుగుతున్న నష్టాల విషయంలో ఆయన మాట్లాడుతూ ఉంటే దానికి సమాధానం చెప్పండి రా మీరు. ఒక Pavan kalyan కి సంబంధించిన janasena పార్టీ వాళ్ళు, TDP వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఆయన ఒక్కరిని కాకుండా ప్రతి ఒక్కరున్న, మళ్ళీ చెప్తున్నా, గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా జగన్ ప్రభుత్వం మీద కూడా ఆయన పోరాటం చేశాడు, క్వశ్చనింగ్ చేశారు. ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పాలసీ మ్యాటర్స్ మీద ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆ పాలసీ మ్యాటర్స్ మీద మీరు సమాధానాలు చెప్పండి. పాలసీ మ్యాటర్ మీద సమాధానం చెప్పండి మీకు దమ్ముంటే, లేదా దేవుడిచ్చిన నవరంధ్రాలు మూసుకొని కూర్చోండి. అంతేగాని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తాము, వ్యక్తిగతంగా మాట్లాడతాము, బాడీ షేమింగ్ చేస్తాము, తొక్క తోటకూర అంటే ఈ పార్టీలో చాలామంది మేము ఉన్నాం. మేము కూడా మిమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తాం, వ్యక్తిగతంగా మీ వివరాలను బయటకు పెట్టాం, పర్సనల్కి వెళ్ళిపోతే మేము బాగోదు. కాబట్టి కేవలం ఆయన పోరాటం దేని మీద? ప్రజా సమస్యల మీద, దళిత బహుజనులకు జరుగుతున్న సమస్యల మీద ఆయన పోరాటం చేస్తూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు. ఎక్కడో మూలన కూర్చొని ఎక్కడో ఆయన సీక్రెట్గా మాట్లాడటం లేదు కదా, పబ్లిక్లోనే మాట్లాడుతున్నారు కదా. దానికి మీరు దమ్ముంటే, సమాధానం చెప్పండి. పాలసీ మ్యాటర్స్ మీద సమాధానం చెప్పండి. వ్యక్తిగతంగా మాట్లాడుకుందాం అనుకుంటే వ్యక్తిగతంగా మాట్లాడడానికి జై భీమరావు భారత పార్టీ నుండి మాలాంటి రాష్ట్ర ప్రతినిధులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ చాలామంది ఉన్నాం. ఆయన మాట్లాడవసరం లేదు. మీ వ్యక్తిగత విషయాల్ని మేము కూడా నియోజకవర్గాల వారీగా మాట్లాడమంటే మేము కూడా మాట్లాడతాం. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న సలహా చెప్తున్నాను. ఒక రాష్ట్ర జై భీమరావు భారత పార్టీకి ఒక రాష్ట్ర ప్రతినిధిగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీకు ఒక చిన్న సలహా ఇస్తున్నాను. కూటమి ప్రభుత్వంలో ఉన్న పనికి మాలిన పోస్టులు పెట్టే పనికి మాలిన వెధవల కోసం ఈ వీడియో అనమాట. సో ఒళ్ళు జాగ్రత్త జాగ్రత్త పెట్టుకొని ప్రవర్తిస్తూ పోస్టులు పెడితే సంతోషంగా ఉంటుంది, మీకు మాకు బాగుంటుంది, ఉభయ కుశలోపరి. లేదా మీకన్నా మూర్ఖంగానే మేము కూడా ప్రవర్తించడానికి రెడీ అవుతామని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. మీ Karem Vinay Prakash, జై భీమరావు భారత పార్టీ. జై అంబేద్కర్, జై భీమ్, జై శ్రవణ్ కుమార్.